మరి యూరియా అవసరం రాదు, అవసరం లేదు ఇప్పుడు. అయినా కూడా యూరియా సమృద్ధిగా ఉంది. నిన్నటి రోజు కూడా కాకినాడ పోర్టులో 54,000 టన్నులు యూరియా దిగడం రావడం జరిగింది. అన్ని జిల్లాల్లో సమృద్ధిగా ఉంది. మన నియోజకవర్గంలో యూరియా అవసరం ఇప్పుడు లేదు, ఇది సీజన్ కాదు. అయినా కావాలని ప్రభుత్వం మీద బురద జల్లాలని, వాళ్ళ పార్టీ ఉనికి కాపాడుకోవాలని ఈరోజు మాజీ శాసనసభ్యులు మరి వారి అనుచరులతో కలిసి ఒక ధర్నా డ్రామా కార్యక్రమం చేశారని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఒక యథార్థమైన పరిస్థితికి ధర్నా చేసి ఉంటే ప్రజలు కూడా అర్థం చేసుకునేవారు. కావాలని దురుద్దేశపూర్వకంగా అవసరం లేని చోట యూరియా అవసరం లేదని తెలిసి కూడా ఈ విధమైన కార్యక్రమాన్ని చేపట్టడం ఆ పార్టీ వారికే చెల్లింది. అసలు సంజీవయ్య గారికి తడమండలం కాదులూరు గ్రామ కాపురస్తుడిగా ఉండి మరి ఈ నియోజకవర్గానికి 2 సార్లు ప్రాతినిధ్యం వహించి యూరియా ఎప్పుడు అవసరమో వారికి తెలియదంటే వారు బహుశా వ్యవసాయం చేసినట్టుగా లేరు. మరి ఇలాంటి చౌకబారు ధర్నాలు, రిప్రజెంటేషన్లు ఇచ్చేది మానుకొని నిజమైనటువంటి కారణాల మీద మీరు కన్స్ట్రక్టివ్గా సలహాలు ఇచ్చినా, లేదు మీ ద్వారా పత్రికల ద్వారా తెలియజేసిన ఈ ప్రభుత్వం ఆ సలహాలు తీసుకుని మరి ఆ విధంగా సరి చేసుకొని ముందుకు పోయేదానికి సిద్ధంగా ఉందని చెప్పి ప్రతిపక్షం వారికి తెలియజేస్తున్నాం.
రోజు 9వ తేదీ వైఎస్ఆర్సీపీ నాయకులు మాజీ MLA గారు రైతుల కోసం ధర్నా చేశారని చెప్పారు. మీరు ఆ వీడియోలు చూస్తే మేము కూడా ప్రతిపక్షంలో ప్రభుత్వం మీద ఎన్నో కార్యక్రమాలు చేశాం. రైతు మీద ధర్నా చేసేటప్పుడు యూరియా కావాలనో లేదా సబ్సిడీ కావాలనో స్లోగన్స్ ఇస్తారు. రైతుల కోసం పోయి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం వహించాలి, ఆయన నాయకత్వం బలపరచాలని స్లోగన్స్ ఇచ్చున్నారు. వీడియోలో ప్రతి వీడియోలో ఇచ్చున్నారు. ఇది చాలా దారుణం. రైతులకు కావాల్సినది ఏదైనా నాయకత్వం బలపరిచేది ఏంది? 5 సంవత్సరాలు ప్రభుత్వం ప్రజలు ఇచ్చారు, ఇంకా 3.5 సంవత్సరం పైన ఉంది. ఆయన చెప్పిన, మా ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన సూపర్ 6 పథకాలన్నీ ఏది ఆపలేదు. 1 ఇయర్లో పెన్షన్ అయితేమి, తల్లికి వందనం అయితేమి, రైతు భరోసా అయితేమి, ఇంకా ఉచిత బస్సు ఎన్నో చేశాడు. యూరియా అనేది ఇక్కడ అవసరమే లేదు. దాన్ని తీసుకొని పోయి అదొక సమస్యగా తీసుకొని నాయకత్వం బలపరచండి అంటే ఇంకా 5 సంవత్సరాల తర్వాత ఉంది, అప్పుడు బలపరుస్తారు లేరు ప్రజలు తెలియజేస్తారు. ఇప్పుడు నుంచి మీరు ఏదో సమస్య అని చెప్పి అక్కడ సమస్య గురించి చెప్పకుండా ఆయన నాయకత్వం బలపరచడం చాలా తప్పు. రైతులకు గతం మార్కెటింగ్ యార్డ్లో, మార్కెటింగ్ కమిటీలో రైతులు పండించిన ధాన్యానికి 70% లోన్ ఇస్తూ వడ్డీ లేకుండా 6 నెలలు వడ్డీ లేకుండా ఇచ్చి తర్వాత 1 రూపాయి వడ్డీ లేకుండా వసూలు చేసేది గవర్నమెంట్. గతంలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఇచ్చారు. మీరు గవర్నమెంట్ వచ్చిన వెంటనే మీరు దాన్ని తీసేశారు. ఏ విధమైన మార్కెటింగ్లో రైతులకు ఉపయోగమే లేదు. ఇప్పుడు బాబు గారు దాని మీద దృష్టి పెట్టాడు. గతంలో జరిగినటువన్నీ కూడా ఇస్తాడు. మా పెద్దలు, మా ఇన్ఛార్జ్ గారు నెలవల గారు సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్టుగా మీ ఎమ్మెల్యేలను పోయి శాసనసభలో మాట్లాడమనండి, అంతేగాని మీరు ఈదుల్లోకి వచ్చి చెప్పేది కాదు. ప్రజలు ఎన్నుకున్నారు, 11 మంది ఉన్నారు, వాళ్ళ దగ్గర అసెంబ్లీలో పోయి ప్రజల గురించి మాట్లాడాలి.
ప్రతిపక్ష పాత్రని ఏ విధంగా పోషిస్తున్నారో మొన్న గెలిచిన 11 మంది ఎమ్మెల్యేలు అడిగితే తెలుస్తుంది. కనీసం 11 మంది శాసనసభ్యులు అసెంబ్లీకి కూడా పోకుండా, ప్రజా సమస్యల గురించి అసెంబ్లీలో లేవనెత్తకుండా, ప్రజా సమస్యల గురించి అసెంబ్లీలో మాట్లాడకుండా ఉచితంగా జీతాలు తీసుకుని ఇళ్లలో పడుకుంటున్నారు. మరి ఈరోజు అసెంబ్లీకి పోయి రైతు సమస్యలు కానీ, ప్రజల సమస్యలు కానీ, నిరుద్యోగ యువత సమస్యలు కానీ, లేదా విద్యార్థుల సమస్యలు కానీ, మహిళల సమస్యలు కానీ ఏదైనా చర్చించేదానికి ఏ ఒక్క శాసనసభ్యుడు కూడా ఇప్పటి వరకు అసెంబ్లీకి పోలేదంటే, పోకుండా ఇళ్ళకాడు కూర్చొని జీతాలు తీసుకుంటున్నారంటే ఇది వైసీపీ శాసనసభ్యులకు సిగ్గుసేటని చెప్పి నేను మనవి చేస్తున్నాను. మరి వాళ్ళ నాయకుడు ఒక కాల్ ఇచ్చారు రాష్ట్రమంతా, అన్ని ఆర్డీఓ ఆఫీసులు కూడా మీరు ధర్నాలు చేయండి, ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వండి అని చెప్పని ఆయన ఒక పిలిపించారు వైఎస్ఆర్ పార్టీ తరఫున. మొట్టమొదటిగా ఆయనకి అవగాహన ఉంటే కదా, ఆయన ఎప్పుడైనా వ్యవసాయం చేసి ఉంటే కదా. ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు వ్యవసాయం చేసినట్లేదు. విషయం తెలియకనే ఏదో ఒక రకంగా ప్రభుత్వం మీద బురద చల్లాలి, ఏదో ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారిని రచ్చకెత్తాలనే ఉద్దేశంతోనే ఇలాంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మా పెద్దలు చెప్పినట్టు ఉనికి కోసం మర్చిపోతూ ఉన్నారు జనం. చంద్రబాబు నాయుడు గారి యొక్క బ్రహ్మాస్త్రాలు, ఉచిత బస్సు అయితేమి, మళ్ళీ తల్లికి వందనం అయితేమి, ఇవన్నీ కూడా ఇచ్చేలేకే ప్రజల్లో విపరీతమైన సానుభూతి వచ్చింది చంద్రబాబు నాయుడు గారి పట్ల. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుంది అని ఏకధాటిగా మహిళలు ఆయనకు సపోర్ట్ చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో మహిళల యొక్క ఓట్ బ్యాంకు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారని బెంబేలెత్తిపోతున్నారు వైసీపీ నాయకులు. అందుకే ఇలాంటి చిన్న చిన్న దర్రాలు చేసి ప్రజల మనసుల్ని పక్కకు మళ్ళించాలని చెప్పిన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా యూరియా, పెద్దలు చెప్పినట్టు యూరియా కొరత ఇప్పుడు లేదు. మన తిరుపతి జిల్లాలో 4000 మెట్రిక్ టన్నులు యూరియా రిక్వైర్మెంట్ ఉంది ప్రతి సంవత్సరం. 4000 మెట్రిక్ టన్నులు. ఇప్పటికే 2000 మెట్రిక్ టన్నులు ఆయా షాపుల్లో కానీ గోడౌన్లో కానీ నిల్వ ఉంచున్నారు. ఎవరు ఒక్క బస్తా కూడా తీసుకోవడం లేదు యూరియా రైతులు. ఇటీవలే ఒక 10 రోజుల ముందుగానే హార్వెస్టింగ్ అయ్యింది రెండో పంట. రెండో పంట అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ చదును చేస్తున్నారు, జీలగలు చల్లుతున్నారు, పచ్చి రొట్టె వేస్తున్నారు. పచ్చి రొట్టె వేసిన నెల రోజుల తర్వాత లేదా 20 రోజుల తర్వాత నారుమళ్ళు తయారు చేస్తారు. నారుమళ్ళు తయారు చేసిన తర్వాత నారులకు కొద్ది కొద్దిగా యూరియా కావాల్సి వస్తుంది నారు పెరుగుదలకి. తర్వాత మళ్ళీ దుక్కు చేయడం, అప్పుడు యూరియాలు డిఏపీలు అన్నీ అవసరం ఉంటుంది. కానీ మనకు సీజన్ స్టార్ట్ అయ్యేది అక్టోబర్ మాసంలో. అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు మనకు సమృద్ధిగా యూరియాలు అవసరం ఉంటుంది. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, చంద్రబాబు గారి ప్రభుత్వంలో ఇప్పటి వరకు అలాంటి కొరత లేదు, రానివ్వరు కూడా అని చెప్పని మాకు పూర్తి విశ్వాసం ఉందని చెప్పని.